క్రీస్తు నామమున మీకు అందరికి కూడా వందనములు తెలియపరుస్తున్నాను. దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. తలలోంచినట్లయితే ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా గొప్ప తండ్రి, మీ నామను బట్టి ఎల్లప్పుడూ మేము మీకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, వాక్యానుసారంగా జీవించే మనసును ప్రసాదించండి. ప్రార్థనను నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్. రైట్, ఈరోజు మరొక విషయము ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. దేవుడు ఆయన తెలియపరిచినటువంటి వాక్యం నుంచి కొన్ని విషయాలను మనము తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. ఈరోజు మన అంశము ఏంటి అంటే, ఆ రోజు ఒక్కడ నేడు అందరా, సంఘంలో ఏం జరుగుతుంది అనే దాని గురించి ఈరోజు కొన్ని విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. పరిశుద్ధాత్ముడు ఏం మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా మనతో అనే విషయాలు మనము తెలుసుకోవాలి. ఈరోజు అనేక మందిని సాతాను ఏం చేస్తున్నాడు? మోసం చేస్తున్నాడు. ఎవరి ద్వారా అంటే విశ్వాసుల ద్వారా, సేవకుల ద్వారా. వాక్యాన్ని సరిగా తెలుసుకోలేకుండా సగం సగం తెలుసుకున్నటువంటి వాళ్ళను బట్టి సాతాను ఏం చేస్తున్నాడు? మోసం చేస్తున్నాడు. అయితే ఈరోజు నువ్వు నేను మనము మోసపోకూడదు అని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి వాక్యంలో నుంచి కొన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం మనము చేద్దాము. మొదటిగా అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము, అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి కొన్ని వచనాలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. అందులో దేవుడు మనకు ఏ మాటలు రాయించాడు? ఈరోజు నీకు నాకు మనకు సంఘానికి అవసరమైనటువంటి మాటలు అందులో ఉన్నాయా? ఒకవేళ అందులో ఆ మాటలు ఉన్నట్లయితే దేవుడు బైబిల్లో రాయించినప్పుడు మనం ఎందుకు దాన్ని చదివి కూడా వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాం, వాక్యానుసారంగా బ్రతకలేకపోతున్నాం, వాక్యానుసారంగా కుటుంబాలను కట్టుకోలేకపోతున్నాము అనే విషయాలను మీరు మర్చిపోకూడదు అని మనవి చేస్తున్నాను. అందులో ఏం రాశారు? అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి, సీమోన్ అను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణములో గారడి చేయుచు తానెవడో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను విభ్రాంతి పరచుచుండెను. అంటే ఒకానొక సమయంలో గారడి చేయు సీమోను అనే వ్యక్తి ఎక్కడున్నాడు అంటే సమరయ అనే పట్టణంలో ఉన్నాడు. సమరయ అనే పట్టణంలో ఎవరున్నారు అంటే ఫిలిప్పి గారు ఉన్నారు. ఆయన అక్కడ అనేక మందికి వాక్యాన్ని బోధించి, అనేక మందిని వాక్యము ద్వారా హెచ్చరించి, అనేక మందిని దేవుని వైపుకు నడిపిస్తున్నటువంటి ఒక దైవజనుడు ఆ పట్టణంలో ఉన్నాడు. ఆ పట్టణంలో ఉన్నటువంటి సమయంలో కేవలము దేవుని మనుషులు, దేవుని ప్రజలు మాత్రమే మనము నివసిస్తున్నటువంటి పట్టణాల్లో ఉండరు, కానీ అక్కడ మనలను మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు అని ఈ వచనం మనకు తెలియపరుస్తుంది. అంటే ఫిలిప్పీ గారు వాక్యాన్ని బోధిస్తున్నటువంటి సమయంలో వాక్యము ద్వారా అనేక మందిని దేవుని వైపు నడిపిస్తున్నటువంటి ఆ సందర్భాలలో ఎవరున్నారు అంటే గారడి చేయు సీమోను అనే వ్యక్తి ఎక్కడున్నాడు అంటే సంఘంలో ఉన్నాడు, ఆ సమరయ అనే పట్టణంలో ఉన్నాడు. ఇప్పుడు ఆ సమరయ అనే పట్టణంలో గారడి చేయు సీమోను ఉన్నాడు అని మీకు తెలిసినప్పుడు, మనకు తెలుస్తున్నప్పుడు మనకి ఇక్కడ ఒక విషయం కనిపిస్తుంది. ఈ మనిషి ఏం చేస్తున్నాడు అంటే మోసం చేస్తున్నాడు. ఎవరిని మోసం చేస్తున్నాడు అంటే సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులను, సంఘంలో ఉన్నటువంటి పెద్దలను, సంఘంలో ఉన్నటువంటి నాయకులను ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? మోసం చేస్తున్నాడు. దేని ద్వారా అంటే అక్కడ మరొక వచ్చిన అదొక్క వచనాన్ని మరొకసారి చూసే ప్రయత్నం చేద్దాము. సీమోనును ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణంలో గారడి చేయుచు తనెవడో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను విభ్రాంతి పరచుచుండెను. అంటే ఈయన ఒక గొప్పవాడిగా కనపరుచుకున్నాడు. అంత మాత్రమే కాక అనేక మందిని మోసం చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఎక్కడ జరుగుతుంది ఇది? సమరయ పట్టణంలో జరుగుతుంది. ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది? సాతాను యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎవరిని మోసం చేస్తున్నాడు అంటే ఎక్కడైతే ఫిలిప్పీ గారు వాక్యాన్ని బోధించి అనేక మందిని దేవుని వైపుకు నడిపిస్తున్నారో అక్కడ ఏం జరుగుతుంది అంటే మోసం జరుగుతుంది. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడు నువ్వు గమనించాలి, నువ్వు కూడా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి కొంతకాలంలో మోసం చేసే వ్యక్తిగా ఉండవచ్చు. ఎవరిని అంటే కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులను, కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములను, వ్యాపారంలో ఉన్నటువంటి పార్ట్నర్లను, అదేవిధంగా మీరు పని చేసే చోట, ఉద్యోగము చేసే చోట, వ్యాపారము చేసే చోట ఈరోజు మీరు మోసము చేసే వ్యక్తులుగా ఉన్నట్లయితే అది మంచిది కాదు అని చెప్పేసి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈరోజు మనమందరము, ఈరోజు మీరందరూ మోసం చేస్తున్నారా అంటే కొంతమంది ఒకరికి తెలియకుండా ఒకరిని మోసం చేసే వ్యక్తులుగా ఈరోజు సమాజంలో చూస్తున్నాము. తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు మోసం చేస్తున్నారు, భార్యకు తెలియకుండా భర్త మోసం చేస్తున్నాడు, భర్తకు తెలియకుండా భార్య మోసం చేస్తుంది, అదేవిధంగా అధికారికి తెలియకుండా పనిచేసే వాళ్ళు మోసం చేస్తున్నారు. అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏమవుతున్నారు అంటే మోసపోతున్నారు. మోసము చేస్తున్నది ఎవరు అంటే సంఘంలో ఉన్నటువంటి వ్యక్తి. సంఘంలో ఉన్నటువంటి వ్యక్తి మోసం చేయొచ్చా? యేసును వెంబడిస్తున్నటువంటి వ్యక్తి మోసం చేయొచ్చా? యేసును ఆరాధిస్తున్నటువంటి వ్యక్తి మోసం చేయొచ్చా అంటే మోసం చేయకూడదని మనకు బైబిల్ సెలవిచ్చింది. అయినప్పటికీ కూడా కొంతమంది ఏం చేస్తారు? మోసం చేస్తారు. ఈరోజు నువ్వు నేను మనకు దేవుడు ఏం తెలియపరుస్తున్నాడు అంటే మోసము చేసేవారిగా మీరు ఉండకూడదు. అంటే ఆ గారడి చేయు సీమోను ఏం చేశాడంట? మోసం చేశాడంట. అందుకే ఆయన గురించి మనం చూస్తే పదో వచనంలో మీరు చూస్తే, అందరూ దేవుని మహాశక్తి ఎనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతనిని లక్ష్య పెట్టిరి అనే మాట మనకు కనిపిస్తుంది. ఎవరిని లక్ష్య పెట్టారు? మనిషిని లక్ష్య పెట్టారు. ఎవరును అంటే గారడి చెయ్యు సీమోనును ఎవరు లక్ష్య పెట్టారు అంటే మనుషులు లక్ష్య పెట్టారు. అంటే ఈరోజు మనకు చాలామంది సేవకులు కనిపిస్తున్నారు, చాలామంది సంఘంలో ముఖ్యస్తులుగా కనిపిస్తున్నారు, వాక్యాన్ని బోధించే వాళ్ళుగా కనిపిస్తున్నారు. కానీ అందరూ ఒక ఆలోచన ఏంటంటే అందరినీ నేను తిప్పుకోవాలి. ఎవరి వైపు తిప్పుకోవాలి? నా వైపు తిప్పుకోవాలి. కాబట్టి ఒక విశ్వాసి, ఒక మనిషి, ఒక వ్యక్తి, ఒక కుటుంబము నా వైపు తిరగాలంటే నేనేం చేయాలి? వాళ్ళకు నచ్చినటువంటి పనులు చేయాలి, వాళ్ళకు నచ్చినటువంటి విధంగా బోధించాలి, వాళ్ళకు నచ్చినటువంటి విధంగా మాట్లాడాలి, వాళ్ళకు నచ్చినటువంటి విధంగా అన్ని రకాలుగా సహకారము చేసే వ్యక్తిగా కనిపించాలి. అంటే ఈరోజు మీరు సమాజాన్ని చూడండి, సమాజంలో ఉన్నటువంటి సంఘాలను మీరు గమనించండి. ఎవరి వైపు తిప్పుకోవాలని ఆశపడుతున్నారు మనుషులు అంటే తన వైపు తిప్పుకోవాలి. అయితే యేసుక్రీస్తు మరణిస్తున్నటువంటి ఆ సమయంలో గోల్గత్తా అనే ప్రాంతానికి వెళ్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి శిష్యులు లేదా అక్కడ ఉన్నటువంటి జన సమూహము, అక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఎవరిని వెంబడించారంట? అక్కడ ఉన్నటువంటి రాజును కానీ, సైనికులను కానీ, అధిపతులను కానీ, శాస్త్రులను కానీ, యూదులను కానీ వాళ్ళు అనుసరించలేదు. కానీ ఎవరిని అనుసరించారంట? యేసుక్రీస్తును అనుసరించారు. అంటే ఆ జన సమూహం అంతా ఎవరిని వెంబడించిందంట? యేసుక్రీస్తును వెంబడించింది అని చెప్పేసి మత్తయి రాసినటువంటి సువార్తలో మనకు కనిపిస్తుంది. ఈరోజు అనేక మంది ఎవరిని తమ వైపుకు తిప్పుకోవాలనుకుంటున్నారు? మనుషులు తిప్పుకోవాలనుకుంటున్నారు. కొంతమంది రాజకీయ నాయకులను చూడండి, వాళ్ళు తమ వైపుని తిప్పుకోవడానికి ఎన్నో హామీలు చేస్తారు, ఎన్నో మాటలు చెప్తారు. అయితే ఎప్పటి వరకు అంటే అందరూ ఆయన వైపు తిరిగేంత వరకు మాత్రమే. ఇలాగే మనం చూసుకుంటూ పోతే సినీ రంగంలో అయినా, రాజకీయ రంగంలో అయినా, లేదా బయట రంగంలో అయినా, లేదా వేరే చోటైనా ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క మనిషి ఏం చేస్తున్నాడు అంటే నా వైపు ఆకర్షించుకోవాలి. ఈరోజు ఒక వ్యక్తిని నా వైపు ఆకర్షించుకోవాలంటే నేనేం చేయాలి? ఏం చేయాలి? ఈరోజు ట్రెండింగ్లో ఎవరున్నారు వాళ్ళను ఒక గురిగా పెట్టుకొని రెండు మాటలు మాట్లాడితే అందరూ నా వైపు తిరుగుతారు. అదే కదండి ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాము, అదే కదండి సంఘాలలో మనం చూస్తున్నాము. అయితే ఈ గారడి చేయు సీమోను అయ్యన అందరికీ ఎలా చూపించుకున్నాడు? నా దగ్గర ఒక శక్తి ఉంది, నాను నేను దేవుని మనిషిని అనే విధంగా చూపించుకున్నాడు. అయితే మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మనము ఇతరులను మన వైపు ఆకర్షించే వారిగా ఉండకూడదు, కానీ దేవుని వైపుకు తిప్పే వారిగా ఉండాలి. ఈరోజు మీరు వాక్యాన్ని వింటున్నారు, ఆత్మీయంగా బలపడుతున్నారు అంటే దేవుని వైపు తిరిగే వ్యక్తులుగా మీరు ఉండాలి. దేవుని వైపుకు తిరిగే వ్యక్తులుగా మీరు లేరు అనుకోండి లేరు అనుకోండి మనుషుల వైపు తిరిగి మనుషులను వెంబడించే వ్యక్తులుగా ఉన్నప్పుడు అవమానాలు, నిందలు, అపజయాలు మీకు కనిపిస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళను బట్టి మీరు కృంగిపోతూ ఉంటారు. అందుకే ఇక్కడ గారడి చేయు సీమోను అందరినీ తన వైపు తిప్పుకోవాలి అనుకున్నాడు, తన వైపు తిప్పుకోవాలి అనుకున్నాడు. ఈరోజు కూడా సంఘాలలో సభ్యులు, సంఘాలలో సేవకులు అనేక మంది తన వైపుకు తిప్పుకోవడానికి ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా అనేకమైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నువ్వు నేను మనము అన్ని ప్రయోగాలు చేయవలసినటువంటి అవసరతే అవసరత లేదు. కానీ మనము వాళ్ళను మనము మిమ్మలను దేవుని వైపు తిప్పినట్లయితే చాలు అని వాక్యం మనకు సెలవిస్తుంది. అదేవిధంగా పన్నెండవ వచనాన్ని కూడా మీరు చూస్తే, అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసము పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసము పొంది. ఎవరు నమ్మారంట? ఫిలిప్పు గారు ఎప్పుడైతే వాక్యాన్ని బోధిస్తున్నాడో ఆ సమరియా అనే పట్టణంలో అనేక మంది యేసుక్రీస్తును నమ్ముకున్నారు, అనేక మంది బాప్తిజాలు కూడా తీసుకున్నారు. అయితే అనేక మంది యేసుక్రీస్తును నమ్ముకున్నారు, బాప్తిజాలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా గారడి చేయు సీమోను ఏం చేశాడు? ఈయన కూడా బాప్తిజం తీసుకున్నాడు. ఎలా తీసుకున్నాడు అంటే అందరూ తీసుకున్నారు అని చెప్పేసి తీసుకున్నాడంట. మరి నువ్వు ఎలా తీసుకున్నావు? సంఘ కాపరి చెప్పాడని బాప్తిజం తీసుకున్నావా? వివాహము చేయరు కాబట్టి బాప్తిజం తీసుకున్నావా? అయితే నీ బాప్తిజము ఎలా ఉంది ఒకసారి నువ్వు గమనించాలి, ఒకసారి గమనించాలి. అయితే ఇక్కడ బాప్తిజము అనగా మనకు గుర్తు వచ్చే, జ్ఞాపకం వచ్చే విషయం ఏంటి అంటే సమాధి చేయబడము చేయబడము, పాతది అంటే నీలో ఉన్నటువంటి పాత స్వభావము చంపివేయడము, అంటే నీలో ఉన్నటువంటి పాత వ్యక్తి మరణించడము అనే విషయాలు మనకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం చూస్తే అందరూ బాప్తిజము తీసుకున్నారు అని చెప్పేసి మనోడు కూడా బాప్తిజం తీసుకు మనోడు అంటే గారడి చేయి సీమోను కూడా బాప్తిజము తీసుకున్నాడు. ఈరోజు కొంతమందిలో బాప్తిజము తీసుకున్నాము అనే విషయాన్ని మర్చిపోయారండి. వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, ఎలా బ్రతుకుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలాంటివి చూస్తూ చూస్తున్నారు, ఎలాంటి చోట్లకు వెళ్తున్నారు, ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు, ఎలాంటి వాళ్ళతో సాంగత్యం చేస్తున్నారు, ఎలాంటి వాళ్లకు అవకాశాలు ఇస్తున్నారు, ఎలాంటి వాళ్ళతో వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటున్నారు. అయితే బాప్తిజము తీసుకున్నామా? ఎస్, బాప్తిజము తీసుకున్నాము. బాప్తిజము తీసుకున్నాము. ఎందుకు తీసుకున్నామో తెలియదు, ఎవరి కొరకు తీసుకున్నామో తెలియదు, ఎలా బ్రతుకుతున్నామో తెలియదు. ఈరోజు అనేక మంది బాప్తిజాలు తీసుకున్నారు, అనేక మంది బాప్తిజాలు తీసుకున్నారు, అనేక మంది దేవుని మందిరానికి వెళ్తున్నారు, అనేక మంది వాక్యాన్ని చదువుతున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా తమ పాపముల నిమిత్తము బాప్తిజము పొందినట్లుగా తీసుకున్నారా? ఒకసారి వచనాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. మత్తయి రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయము, మత్తయి రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూసే ప్రయత్నం మనం చేద్దాం. ఆ దినముల యందు బాప్తిజము ఇచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. ఆ రోజు బాప్తిజం ఇచ్చు యోహాను గారు బాప్తిజం ఇచ్చాడు. దేని బట్టి ఆయన బాప్తిజం ఇచ్చాడు అంటే మారు మనసు నిమిత్తము బాప్తిజం ఇచ్చాడు. అలా మారు మనసు నిమిత్తము బాప్తిజం ఇచ్చినప్పుడు అక్కడ శాస్త్రులు కొంతమంది పరిసయ్యులు లేదా సద్దూకయ్యులు వీళ్ళు ఏం చేశారు అంటే మారారు. అక్కడ మారారు, మార్పు చెంది బాప్తిజం తీసుకున్నారు, పాపాన్ని విడిచిపెట్టి బాప్తిజం తీసుకున్నారు. ఎలా పాపాన్ని విడిచిపెట్టారంట ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అదే అధ్యాయము మత్తయి రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం మీరు చదివితే అక్కడ రాయబడి ఉంటది. ఏం రాయబడి ఉంటది అంటే, అతడు పరిసయ్యులలోను సద్దుకాయలలోను అనేకులు బాప్తిజము పొందు పొందువచ్చుట చూచి సర్ప సంతానం రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. ఏం ఫలించాలంట? మారు మనసుకు తగిన ఫలమును ఫలి ఫలించండి. అంటే దేవుని మాటలు మనకేం తెలియపరుస్తున్నాయి? దేవుడు మనకేం తెలియపరుస్తున్నాడు అంటే మారు మనసుకు తగినట్లుగా బాప్తిజము తీసుకోండి. అందరూ తీసుకున్నారని మీరు తీసుకోవద్దు, అందరూ పాలిభాగస్తులు అవుతున్నారని మీరు అవ్వద్దండి. అయితే మీ పాపముల నిమిత్తము మీరు పశ్చాత్తాపపడి బాప్తిజం పొందండి. దేవుని ఉగ్రత మీ మీద రాకుండా ఉండడానికి బాప్తిజము తీసుకోండి అని గా ఇక్కడ ఎవరు చెప్తున్నారు అంటే బాప్తిజం ఇచ్చి యోహాను చెప్తున్నాడు. అయితే గారడి చేయు సీమోను తన పాపాలను ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదండి. పాపాలను ఒప్పుకోకుండా ఈరోజు మనలో అనేక మంది బాప్తిజాలు తీసుకున్నారు. ఇది వాస్తవమా? వాస్తవం అయితే మీరంతా కూడా మీ పాపాలను ఒప్పుకోకుండానే మీరు బాప్తిజాలు తీసుకున్నారు. అయితే మీ పాపాలు కడగబడలేదు, మీరు మారు మనసు పొందలేదు, మీ పాపాలు కడగబడలేదు కాబట్టి పాత స్వభావంలోనే ఉన్నారు. నవీన స్వభావంలోకి మీరు రాలే. మీరు నవీన స్వభావంలోకి మీరు రాలేదు కాబట్టి పాత అలవాట్లు, పాత కోరికలు, పాత మనిషికి సంబంధించినటువంటివి కొన్ని అలాగే ఉండిపోయాయి. కారణం ఏంటంటే ఆ పాపాలను మీరేం చేయలేదంట, ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు. ఈరోజు అనేక మంది ఒక ఆదివారం రోజునే మందిరానికి వెళ్ళి పాపాలను ఒప్పుకుంటున్నారు. కానీ సోమవారం నుంచి శనివారం వరకు చేసినటువంటి ప్రతిరోజు చేస్తున్నటువంటి పాపాలను ఒప్పుకుంటున్నటువంటి వారు మన మధ్య ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని మీరు గమనించాలి. అర్థమవుతుందండి? కాబట్టి ఈరోజు అంటే మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఆ రోజు ఒక్కడున్నాడు సమరయ పట్టణంలో, ఆ సంఘాన్ని మోసం చేసేవాడు. ఈరోజు అనేకారు అనేకులు అదే విధంగా జీవిస్తున్నారు. అందుకే నేడు సమాజంలో, సంఘంలో ఏం జరుగుతుంది అంటే మోసం అనేది జరుగుతుంది. ఏం జరుగుతుందంటే పాపము క్షమించబడకుండానే బాప్తిజాలు తీసుకుంటున్నారు. అదే జరుగుతుంది నేడు సమాజంలో, సంఘంలో. ఏం జరుగుతుంది అంటే దేవుని యొక్క ఉగ్రతకు లోనవుతున్నారు అనే విషయాలను మీరు గమనించాలి. ఈ వాక్యాన్ని విన్నటువంటి సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడినట్లయితే, వాస్తవమైనట్లయితే నువ్వు అందరినీ మోసం చేసే వ్యక్తిగా ఉన్నావేమో. అదేవిధంగా దేవుడు రెండవది ఏం తెలియపరుస్తున్నాడు అంటే అందరూ తీసుకున్నారు బాప్తిజం కాబట్టి నువ్వు కూడా తీసుకున్నావేమో. మళ్ళా దేవుడు ఏం తెలియపరుస్తున్నాడు అంటే మూడవదిగా నీ పాపాలను నువ్వు ఒప్పుకోకుండా బాప్తిజము నువ్వు తీసుకున్నావు కాబట్టి పాత స్వభావాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు, నువ్వు నవీన స్వభావంలోకి నువ్వు రాలేకపోతున్నావేమో. ఈ మూడు విషయాలు మీలో ఎవరిలో అయినా ఉన్నట్లయితే మీరేం చేయండి? ప్రార్థన చేయండి, క్షమాపణ అడగండి, దేవునికి మీరు మీ ఆత్మలను సమర్పించుకోండి. సమర్పించుకున్న తర్వాత ఆయన రాకడ కొరకు ఎత్తబడే వారిగా ఉండడానికి ప్రయత్నించండి. అలా ఉంటారు అని కోరుకుంటూ ఇంతటితో వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం తలలుంచినట్లయితే. పరిశుద్ధుడా, ఎంతగానో ప్రేమించిన మా గొప్ప తండ్రి, మీ నామమును బట్టి మరొకసారి మీకు వందనములు తెలియపరుస్తున్నాము. విన్నటువంటి కొన్ని మాటలు ప్రభువా తమ ఆధ్యాత్మిక జీవితంలో బలాన్ని పొందుకొని అదేవిధంగా గారడి చేయు సీమోను లాంటి జీవితం జీవించకుండా పరిశుద్ధంగా జీవించే వ్యక్తులుగా మార్చండి. మీ రాక ఆలస్యమైతే నీ సన్నిధిలో కనిపించే విధంగా కృప చూపించండి. మమ్మల్ని మేము తగ్గించుకుంటాము. ఎప్పుడూ నిన్ను నీ వాక్యాన్ని హెచ్చించే వారిగా ఉండడానికి సాయం చేయమని ప్రార్థనను నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్.